చిట్టి ముత్యాల రైస్తో చేసిన simple and tasty mutton biryani, దానికి బెస్ట్ కాంబినేషన్ అయిన మటన్ చేరువ సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ బియ్యంతో biryani ప్రిపేర్ చేస్తున్నానండి. దానికి తగ్గట్టుగా మెజరింగ్స్ అనేవి చెప్తున్నాను. ఒక హాఫ్ కేజీ చిట్టుముత్యాల రైస్ తీసుకుని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసి నానబెట్టుకోవాలి. మీకు ఈ చిట్టుముత్యాల రైస్ ఏ సూపర్ మార్కెట్లో అయినా ఈజీగానే అవైలబుల్ ఉంటాయి. అండ్ ఇందులోకి వన్ లీటర్ వరకు నీళ్లు పోసుకొని హోల్ biryani ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కొంచెం కొంచెంగా వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, కొద్దిగా పుదీనా, రైస్కి తగ్గట్టుగా కొంచెం ఒక స్పూన్ వరకు ఉప్పు యాడ్ చేసుకుని చక్కగా అంతా కలిపేసి వన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ ఒక ఆరు వందల గ్రాముల వరకు మటన్ తీసుకోవాలి. నేను ఇక్కడ మటన్ తోటి చేరువ కూడా ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. మీరు ఓన్లీ biryani కనుక చేసుకుంటున్నట్లయితే జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్, ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకోండి, సరిపోతుంది. ఈ మటన్ని శుభ్రంగా కడిగేసి నీళ్లు లేకుండా వడకట్టుకొని తీసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు, ఒకటిన్నర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. మనం కూరలో మళ్ళీ యాడ్ చేయం కాబట్టి ఒకేసారి యాడ్ చేసుకోండి. అండ్ ఇందులోకి ఒక హాఫ్ బద్ద వరకు నిమ్మరసం కూడా పిండేసుకుని ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ ఒక టేబుల్ స్పూన్, రెండు స్పూన్లు కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి అండ్ వన్ స్పూన్ వరకు biryani మసాలా, పది రూపాయలది చిన్న పెరుగు ప్యాకెట్ కూడా యాడ్ చేసుకోండి. నేనైతే బయట ప్యాకెట్ తీసుకొచ్చి యాడ్ చేస్తున్నాను. మీరు ఇంట్లో పెరుగు కనుక యూజ్ చేస్తున్నట్లయితే టూ టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోండి. అండ్ అంతా కూడా చక్కగా ముక్కలకి పట్టేట్టు బాగా కలుపుకోవాలి. కనీసం ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఈ విధంగా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉంటే మీరు మ్యారినేటింగ్ అనేది ఎక్కువసేపు చేయాల్సిన పని ఉండదు. ఇలా చక్కగా అంతా కూడా కలిపేసుకుని ఒక వన్ అవర్ పాటు మ్యారినేట్ చేసుకోండి. అంత టైం లేదు అనుకుంటే ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పాటు డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి, సరిపోతుంది. ముందుగా మటన్ చేరువ ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం one tablespoon fried onions, ఒక స్పూన్ ఎండు కొబ్బరి, నాలుగైదు జీడిపప్పుల్ని తీసుకుని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. ఈ గ్రేవీ వల్ల మటన్ చేరువ చిక్కగా చాలా టేస్టీగా కుదురుతుంది. అండ్ నెక్స్ట్ స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకుని ఒకటిన్నర గంట నూనె వేసుకోండి. నూనె కాస్త వేడైన తర్వాత ఒక పచ్చిమిరపకాయ ముక్కలు, మీడియం సైజ్ ఒక ఉల్లిపాయ ముక్కలు, అలాగే హాఫ్ టమాటా ముక్కలు లేదంటే చిన్న సైజ్ టమాటా ముక్కలు వేసేసి కొంచెం వేగిన తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయట్లేదండి. ఫస్టే మనం మ్యారినేట్ చేసేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసాం కదా, సో అది అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మళ్ళీ యాడ్ చేయాల్సిన పని లేదు. అండ్ నెక్స్ట్ మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్లోంచి ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ మటన్ని సపరేట్ చేసుకోవాలి దీంతో చేరువ ప్రిపేర్ చేసుకోవడానికి. And four hundred grams mutton తోటి నేను biryani ప్రిపేర్ చేస్తున్నాను. హాఫ్ కేజీ రైస్కి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ మటన్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. అండ్ ఇలా వేగిన ఉల్లిపాయల్లోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఫ్రైడ్ ఆనియన్స్ పేస్ట్, ఆ పేస్ట్ అంతా కూడా వేసేసుకుని చక్కగా అంతా కలిపేసి మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్లోంచి కూడా టూ హండ్రెడ్ గ్రామ్స్ సపరేట్ చేసుకున్నాం కదా, ఆ టూ హండ్రెడ్ గ్రామ్స్ మటన్ని కూడా వేసేసి చక్కగా అంతా కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నాకు ఇక్కడ కొంచెం కారం తక్కువ అవుతుందేమో అనిపించిందండి, అందుకని ఇంకొక హాఫ్ స్పూన్ వరకు కారం యాడ్ చేశాను. గ్రేవీ కోసం ఆనియన్ పేస్ట్ అది యాడ్ చేశాం కదా, సో కొంచెం తీయగా ఉంటుందేమో అని కొద్దిగా కారం యాడ్ చేశాను. అండ్ చక్కగా అంతా కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా పైన ఆయిల్ సపరేట్ అవుతుంది అనుకున్నప్పుడు ఇందులోకి ఒక హాఫ్ లీటర్ వరకు నీళ్లు పోసేసి చక్కగా అంతా కలిపేసి మూత పెట్టి ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు బిర్యానీ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. వేరొక కుక్కర్లోకి ఒక గంట ఫ్రైడ్ ఆనియన్స్, అదే ఉల్లిపాయలు వేయించుకున్న ఆయిల్ ఉంటుంది కదా, అది ఒక గంట, అండ్ ఒక గంట వరకు నార్మల్ ఆయిల్ వేసేసుకుని హోల్ బిర్యానీ ఇంగ్రీడియంట్స్ కొత్తిమీర పుదీనా వేసేసి కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ ఇందులోకి వేసేసుకుని చక్కగా అంతా కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కనీసం ఒక రెండు మూడు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా వేగిపోయి ఆయిల్లో తేలుతూ ఉన్నప్పుడు ఇందులోకి ఒక లీటర్ వరకు నీళ్లు పోసేసుకుని చక్కగా అంతా కలిపి మూత పెట్టేసి మూడు నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇది కుక్ అయ్యేలోపు మరోవైపు మనం రైస్ని కూడా ప్రిపేర్ చేసుకుందాం. ఈ రైస్ మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుందండి. చిట్టి ముత్యాల రైస్ కదా, సెవెంటీ పర్సెంట్ ఉడకాల్సిన పని లేదు. నార్మల్గా బిర్యానీ రైస్ అయితే మనం సెవెంటీ పర్సెంట్ ఉడికించుకుంటాం కదా, బట్ ఈ రైస్ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించుకుంటే సరిపోతుంది. అన్నాన్ని పట్టుకుని విరిచినప్పుడు రెండు పలుకులుగా అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఉడికినట్టే. అండ్ ఈ అన్నం మొత్తం కూడా ఇలా స్టైనర్లోంచి వడకట్టుకొని తీసుకోవాలి. ఈలోపు మనకి మటన్ కూడా చక్కగా ఉడికిపోయింది చూడండి. అన్నాన్ని మనం ఫిఫ్టీ పర్సెంటే ఉడికించాం కాబట్టి మటన్లో కొంచెం చారు ఉండేట్టు చూసుకోండి. అండ్ ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ అంతా కూడా ఈ విధంగా సర్దేసుకుని అంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుని పైన కొంచెం కొత్తిమీర, అలాగే కొద్దిగా పుదీనా, ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్, ఒక స్పూన్ నెయ్యి, అలాగే ఒక స్పూన్ వరకు బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అన్నీ కూడా ఈ విధంగా సర్దేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఫైవ్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో అండ్ టెన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో దమ్ చేసుకోండి. టోటల్గా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు దమ్ చేసుకోవాలి. అండ్ పక్కన మనకి చేరువ కూడా రెడీ అయిపోయింది చూడండి. మటన్ బిర్యానీలోకి ఈ చేరువ అయితే చాలా చాలా బాగుంటుంది. బిర్యానీ కూడా ఫిఫ్టీన్ మినిట్స్ దమ్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత తీయకుండా అలాగే ఉంచేశారు అంటే అన్నం చక్కగా మీకు ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది. చూడండి ఎంత బాగుందో. రెగ్యులర్గా బాస్మతి రైస్ తోటే ఎక్కువ బిర్యానీలు ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా, బట్ చిట్టి ముత్యాల రైస్తో చేసిన బిర్యానీ ఇంకా చాలా చాలా బాగుంటుందండి. ఈ రైస్ ఎలా ఉంటుంది అంటే వెన్నపూసలాగా చాలా సాఫ్ట్గా అనిపిస్తూ ఉంటుంది తింటుంటే. అండ్ దీనికి పర్ఫెక్ట్ కాంబినేషన్ ఈ మటన్ చేరువ అండి. చాలా చాలా బాగుంటుంది. రెండు కాంబినేషన్ అయితే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. తప్పకుండా ఒక్కసారి ఈ కాంబినేషన్లో ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ మీ అందరికీ కూడా చాలా బాగా నచ్చేస్తుంది. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే Mini T V Renu's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.